Welcome to Pura Local News. మూడవ తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ క్రీడా పోటీలు కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరేడ్ గ్రౌండ్ నందు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ పోలీస్ ఇంటెలిజెన్స్ డీజీపీ బి శివధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ పోటీల్లో 20 జోన్ల నుండి పాల్గొన్న క్రీడాకారులు ముఖ్య అతిథికి మార్చ్ ఆఫ్ చేస్తూ గౌరవ వందనం అందించారు. నూతన లోగో మరియు పతాకాన్ని ఆవిష్కరించి, క్రీడా జ్యోతిని వెలిగించి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంటెలిజెన్స్ డీజీపీ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇది మూడవ రాష్ట్ర స్థాయి పోలీస్ క్రీడా పోటీలు అన్నారు. పౌరుషాల గడ్డ కరీంనగర్ కమిషనరేట్ వేదిక అయినందున చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ ఏర్పాట్లు చేసినందుకు గాను కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతిని అభినందించారు ఆయన. 2015, 2017లో రెండుసార్లు జరిగాయన్నారు. పోలీస్ ఉద్యోగం శారీరక శ్రమతో పాటు మానసిక ఒత్తిడిని కూడా కలిగి ఉంటుందని, దానిని అధిగమించేందుకు క్రీడలు ఎంతో దోహదం చేస్తాయన్నారు. గత 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్ర పోలీసులు జాతీయ స్థాయిలో పాల్గొని 26 బంగారు పతకాలు, 70 వెండి పతకాలు, 102 కాంస్య పతకాలు సాధించారన్నారు. ఈ స్ఫూర్తిని ఇలాగే కొనసాగించి మరిన్ని జాతీయ స్థాయిలో విజయాలు సాధించాలన్నారు. ఆటల్లో పాల్గొనడం క్రమశిక్షణకు నిదర్శనం అన్నారు. క్రీడల్లో ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఆడటం వలన నేరస్తుల ఆలోచనలకు పై ఎత్తులు వేసి నేరాలను అరికట్టేందుకు దోహదం అవుతాయన్నారు. సుదీర్ఘ విరామం తర్వాత ఈ క్రీడలు కరీంనగర్ వేదికగా నిర్వహిస్తున్నామని తెలిపారు. 4 రోజుల పాటు జరగనున్న ఈ క్రీడా పోటీల్లో 20 జోన్ల నుండి దాదాపు 2400 మంది 28 రకాల క్రీడల్లో పాల్గొంటున్నారన్నారు. ఈ వేడుకకు అన్ని ఏర్పాట్లు చేసిన ఈ క్రీడలకు ఆర్గనైజింగ్ సెక్రటరీగా కరీంనగర్ పోలీస్ కమిషనర్ చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేశారని వారిని ప్రత్యేకంగా అభినందించారు. క్రీడాకారులు అంతా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఒత్తిడులను అధిగమించి మరింత స్ఫూర్తితో ప్రజలకు మరింత సేవలందించాలని తెలిపారు.